ఫేక్ కంటెంట్పై కోర్టుకు పోదాం, కంచ గచ్చిబౌలి భూములపై రివ్యూలో సీఎం రేవంత్. ఫేక్ వీడియోలు, ఫోటోలు కరోనాను మించిన మహమ్మారి, ఇలాంటివి మళ్ళీ జరగకుండా చర్యలు తీసుకోండి, సైబర్ క్రైమ్ విభాగాన్ని బలోపేతం చేయాలి, ఫోరెన్సిక్స్ టూల్స్ సమకూర్చుకోవాలని అధికారులకు ఆదేశం. ఇక్కడ ఫేక్ వీడియోలు, ఫేక్ ఫోటోలు అనేది కరోనా కన్నా డేంజర్ అంటున్నాడు. ఎందుకనంటే మొన్న హెచ్సియులో ఏదైతే జేసీబీలు వెళ్ళి అక్కడ క్లీన్ చేస్తున్నాయో ఆ ప్లేస్నంతా చెట్లు అన్ని తీసేసి తొలగించి అభివృద్ధిలో భాగంగా చేస్తున్నాయో అక్కడ నెమళ్ళు వచ్చినాయి అని చెప్పి, జింకలు వచ్చినాయి అని చెప్పి, ఇట్లా నెమళ్ళు ఎగురుతానే జింకలు దుంకుతానే అని చెప్పి ఫేక్ వీడియోలు సృష్టించిండ్లు. అవన్నీ ఫేక్ ఫోటోలు, వీడియోలు సృష్టించి ఇట్లా చేస్తున్నారు. దీనిపైన సైబర్ క్రైమ్ గట్టిగా బలోపేతం చేసి ఫోరెన్సిక్ నివేదిక తీసుకొని ఎవరు ఈ విధంగా చేస్తున్నారు, ఎక్కడి నుంచి అది వస్తున్నాయి అని చెప్పి కట్టడి చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. వాస్తవానికి ముఖ్యమంత్రి చెప్పినట్టు అవన్నీ ఫేక్ వీడియోలు, ఫేక్ ఫోటోలు కావచ్చు, కానీ నిజంగా అక్కడ అది జంతువులకు ఒక ఆవాసంగా ఉన్నది. మొత్తానికైతే అది అడవిని తలపించే విధంగా ఉన్నదని చాలా సందర్భాల్లో చాలామంది అంటున్నారు. ఇక్కడ చూడండి, ఇంకో ఫేక్ అని చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏదైతే జేసీబీకి సంబంధించిన బొమ్మ, అదేవిధంగా ఇక్కడ నెమళ్ళు ఎగురుతున్నాయి, జింకలు భయాందోళనతో వెళ్ళిపోతున్నట్టుగా, ఇవన్నీ ఏ విధంగా అంటే ఫోటోషాప్లో దీన్ని అంతా మార్ఫింగ్ చేసి ఇక్కడ చేసింది, అంతా ఫేక్ అని చెప్పి చెప్తున్నారు. వాస్తవానికి ఇది ఫేకే కావచ్చు, ఈ ఫోటో ఫేక్ కావచ్చు, కానీ ఇక్కడ జంతువులు, నెమళ్ళు ఇక్కడ ఇవైతే ఉన్నాయి, మచ్చల జింకలు ఉన్నాయి, దుప్పులు అయితే ఇవి ఉన్నట్టుగా జనావాసంలో కస్తడం అయితే మనం వీడియోలో అయితే చూసడం జరిగింది. ఇక ఏఐ ఫేక్ కంటెంట్పై సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ అయ్యారు. సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్న దీనిపై కోర్టుకు వెళ్లాలని అధికారులను ఆయన ఆదేశించారు. కంచ గచ్చిబౌలి భూముల విషయంలో ఫేక్ ఇమేజ్ వీడియోలు క్రియేట్ చేశారని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా సైబర్ క్రైమ్ విభాగాన్ని బలోపేతం చేయాలన్నారు. ఏఐ ఫేక్ కంటెంట్ను పసిగట్టేందుకు అవసరమైన అత్యాధునిక ఫోరెన్సిక్ హార్డ్వేర్, సాఫ్ట్వేర్ టూల్స్ సమకూర్చుకోవాలని సూచించారు. కంచ గచ్చిబౌలి భూములకు సంబంధించి కోర్టులో ఉన్న కేసుపై శనివారం సెక్రటేరియట్లో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఇందులో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏఐ ఫేక్ కంటెంట్పై సీఎం, మంత్రులు, అధికారులు ఆందోళన వ్యక్తం చేశారు. హెచ్సియు భూములను ప్రభుత్వం బలవంతంగా లాక్కొని చెట్లను నరికి వన్యప్రాణులను చెదరగొట్టినట్టుగా ఏఐ ద్వారా ఫేక్ వీడియోలు, ఫోటోలు సృష్టించారని, వీటిని సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేయడం వల్లే వివాదం తలెత్తిందని పేర్కొన్నారు. ఏఐ సృష్టించిన వివాదం ప్రజాస్వామ్య వ్యవస్థకే పెనుసవాలు విసిరిందన్నారు. ఇలాంటి ఫేక్ వీడియోలు ఇండో పాక్, ఇండో చైనా సరిహద్దుల్లో సర్క్యులేట్ చేస్తే భవిష్యత్తులో యుద్ధాలు జరిగే ప్రమాదం లేకపోదని పలువురు అధికారులు హెచ్చరించారు. ఏఐ ద్వారా రూపొందించే ఇలాంటి ఫేక్ వీడియోలు, ఫోటోలు కరోనా వైరస్ను మించిన మహమ్మారి లాంటివని అభిప్రాయపడ్డారు. సో ఈ ఫేక్ వీడియోలను, ఈ ఫేక్ ఫోటోలను, వీడియోలను చాలామంది సెలబ్రిటీలు కూడా వాళ్ళ ఇన్స్టా పేజీలలో, ఫేస్బుక్ పేజీలలో ఆ, ట్విట్టర్లో కూడా ట్యాగ్ చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి తెలంగాణ రాష్ట్రంలో ఇట్లా జరుగుతుంది, మీరు ప్రజాపాలన అన్నారు, మరి ఇది ఎందుకు విధ్వంసం సృష్టిస్తున్నారు? సో అవి మూగజీవాలు, వాటి ఆవాసాన్ని కొల్లగొట్టి దాన్ని రియల్ ఎస్టేట్ చేద్దాం అనుకోవడము, అభివృద్ధి చేద్దాం అనుకోవడం తప్పు అని చెప్పి చాలామంది సెలబ్రిటీలు కూడా దాన్ని పోస్ట్ చేయడం జరిగింది. వాస్తవానికి చాలామంది సినిమా ఉన్న హీరో హీరోయిన్స్ కానీ, యూట్యూబర్స్ కానీ, సీరియల్స్కు సినిమా టీవీ రంగానికి సంబంధించిన యాంకర్లు కూడా చాలామంది దీన్ని హెచ్సియు సేవ్ హెచ్సియు అని చెప్పి హ్యాష్ ట్యాగ్ తోటి ఒక ఉద్యమం కూడా చేసిండ్రు. సో అది కూడా ప్రస్తావించారు. చాలామందిని తప్పుదోవ పట్టించింది ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల. ఇది కరోనా కన్నా మహమ్మారిలా తయారైంది. ఇట్లాంటి ఫేక్ వీడియోలు, ఫేక్ ఫోటోలతోటి దేశాల మధ్య యుద్ధాలు వచ్చే పరిస్థితి ఉంటుంది భవిష్యత్తులో. అంత తప్పును దోవ పట్టిస్తున్నారు. సో దీనిపైన ఖచ్చితంగా కోర్టుకు పోవాలని అధికారులను ఆదేశించారు. ఇంకా చూసిండ్లా ఫేక్ వీడియోలు, ఫేక్ ఫోటోలు వచ్చినాయని చెప్పి ముఖ్యమంత్రి కేసులు పెట్టాలి, హైకోర్టుకు పోవాలంటున్నారు. వాస్తవానికి అక్కడ కొంత విధ్వంసం అయితే జరుగుతుంది, కానీ ఈ ఫోటోలు మాత్రం ఫేక్.